నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు కష్టపడి పనిచేయటం ద్వారా అనుకున్నటువంటి లక్ష్యాలను అందుకోగలుగుతారు. అలాగే ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఏమాత్రం కూడా అనవసరమైనటువంటి విషయాల్లో స్పందించకూడదు. వ్యవహారిక విషయాల్లో అనుకూలతలుంటాయి. వ్యాపార ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు కష్టపడేటటువంటి తీరుకు మంచి ప్రశంసలు అందుతుంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతతను పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివార్చన నిర్వహించటం, పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది. మిథున రాశి వార్లకు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కొన్ని రకాల పరిస్థితులు బాధకు గురి చేస్తూ ఉంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో అనవసరమైనటువంటి విషయాలు చర్చించకూడదు. వేరు వేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో ధైర్యంగా వ్యవహరించవలసినటువంటి అవసరాలు ఏర్పడుతుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం మేలు చేస్తుంది. ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామివారికి అర్చన నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. బుద్ధిబలంతో వ్యవహరించవలసిన సందర్భాలు కనిపిస్తున్నాయి. వేరువేరు రూపాలలో వ్యాపార నిర్ణయాలు కూడా కొన్ని రకాల ఇబ్బందులు కలగచేస్తుంటాయి. ముఖ్యమైనటువంటి అంశాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వారు ఈరోజు సాధారణమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉంటారు. వ్యవహారిక విషయాల్లో అందరినీ కూడా కలుపుకుంటూ వెళుతూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి సమస్యలను అధిగమిస్తారు. ఆందోళనలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి.
వృశ్చిక రాశి వారు ఈరోజు వేరువేరు పనులు చేపట్టే సందర్భంలో కాస్త ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా వ్యవహరించటం, బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోవటం వలన వేరువేరు రూపాలలో సమస్యను తగ్గించుకునే అవకాశాలుంటాయి. అధికారుల యొక్క ప్రశంసలు సంతోషాన్ని కలుగచేస్తుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పంచామృతములతో అభిషేకం నిర్వహించే ప్రయత్నం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు మానసికమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. మిమ్మల్ని వ్యతిరేకించేటటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఎవరిని కూడా నొప్పించకుండా నిర్ణయాలు తీసుకోవాలి. వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించటం, రవ్వ ప్రసాదాన్ని సమర్పణ చేయటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనులు ఊహించిన దానికంటే ఎక్కువ శుభ ఫలితాలను కలగచేస్తుంటాయి. అభివృద్ధి విషయంలో గతం కంటే మెరుగైనటువంటి ఫలితాలు ఏర్పడుతుంటాయి. శత్రువులపైన ఆధిపత్యాన్ని సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వారు ఈరోజు కష్టపడి పనిచేయటం ద్వారా అనుకున్నటువంటి లక్ష్యాలు చేరుకోగలుగుతారు. ముఖ్యమైనటువంటి విషయాల్లో పురోభివృద్ధి సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. వ్యాపార ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సాయంకాలం అమ్మవారికి దీపారాధన సమర్పించి కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతారు. ముఖ్యమైనటువంటి విషయాల్లో కుటుంబ సభ్యుల యొక్క సహకారం సంతోషాన్నిస్తుంది. వ్యాపార ప్రయోజన విషయాల్లో ఏమాత్రం కూడా రాజీ లేకుండా వ్యవహరిస్తూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ జగన్నాథ స్వామి వారికి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.